Hi friends, welcome back to izmartmuthu. ఈ రోజు మన కిచెన్ లో స్పెషల్ ఏంటంటే, ఈ రోజు మన వీడియోలో టమోటా రసాన్ని టేస్టీగా అండ్ కొద్దిగా కందిపప్పు వేసేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో చూపించబోతున్నానండి. సో ఈ పద్ధతిలో మీరు ఒక్కసారి రసం చేశారంటే ఖచ్చితంగా మీ వీక్లీలో మీరు రసం చేసిన ప్రతిసారి ఈ పద్ధతిలోనే చేస్తారనుకోండి, అంత బాగుంటుంది టేస్ట్. మరి నంజుకోవడానికి ఏమీ అవసరం లేకుండా, తాలింపు కానీ అప్పడం కానీ ఏది లేకుండా ప్లెయిన్ ఈ ఉట్టి రసంతోనే మీరు మొత్తం అన్నం లాగిచ్చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇన్ఫ్యాక్ట్ ఇన్ఫ్యాక్ట్ వేడివేడి అన్నంలో ఈ రసం వేసుకొని తింటే మా ఇంట్లో ప్రతి ఒక్కరూ రెండు ముద్దలు ఎక్కువే తింటారండి ఈ కర్రీ చేసినప్పుడు, అంత టేస్టీగా ఉంటుంది. మరి రసం రోజు చేసుకుని తిన్నా కూడా అస్సలు బోరు కొట్టదండి. సో చేయడం కూడా చాలా సింపుల్, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా ఇంత టేస్టీగా ఉండే రసాన్ని, సో టమోటా రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. So let's start. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న మసాలాలు మన టమోటా రసానికి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. మన ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయినప్పుడు అండ్ మనకి వెరీ సింపుల్ గా క్విక్ గా కావాలన్నప్పుడు ఈ tomoto Rasam చేసేసుకోవచ్చండి. టేస్ట్ కు టేస్ట్ కు తగ్గేదేలా అన్నట్టు ఉంటది అనమాట. సో ముందుగా అయితే మనం ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలండి. ఈ cup eighty grams of cup అనమాట. సో కొలతలు కూడా ఎగ్జాక్ట్ గా మనం ఎయిటీ గ్రామ్ కి సంబంధించిన రసానికి సంబంధించినవి చూద్దామండి. ఈ కందిపప్పును రెండు లేదా మూడు సార్లు వాటర్ తో శుభ్రం చేసి వేరే బౌల్లో తీసుకొని నేను మళ్ళీ కుక్కర్ లో వేస్తున్నానండి. ఇక్కడ వైట్ గా ఏదో కనిపిస్తుందని కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఈ కందిపప్పు అండ్ సగ్గు బియ్యం కూడా తెచ్చాము, సగ్గు బియ్యం కూడా దాంతో పాటు మేము ఆ రోజు. సో ఈ సగ్గు బియ్యం అండ్ కందిపప్పు వాటికి హోల్స్ పడిపోయాయి అనమాట. సో అందుకని అవి కొంచెం సగ్గు బియ్యం కందిపప్పులోకి అక్కడక్కడ ఒకటొకటి మిక్స్ అయిపోయాయి అనమాట. కన్ఫ్యూజ్ అవ్వద్దండి, అందుకని క్లారిఫికేషన్ కోసం చెప్తున్నాను. సో ఇప్పుడైతే ఈ కందిపప్పు దీంట్లో కుక్కర్లో వేసేసి తగినన్ని వాటర్ పోసేసుకుందామండి. సో మనకి ఉడకడానికి కావాల్సినన్ని ఒక వాటర్ అయితే పోసేసుకోండి. ఇక్కడైతే నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే పోసానండి. సో పోసి కుక్కర్ మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలండి. సో ఈ కందిపప్పు ఉడికి విజిల్స్ వచ్చేలోపు మనం ఇంకొక పొయ్యి మీద రసానికి కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాం. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చింతపండు అయితే ముందుగా నానబెట్టుకుందామండి. సో ఒక నిమ్మ పండు అంత చింతపండు నానబెట్టుకోండి. ఇంకొక పొయ్యి మీద మనం ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. మాకు కావాల్సిన ఆయిల్ వేసుకుందామండి. ఇక్కడ నేను ఒక four tablespoons of oil అయితే వేసేస్తున్నాను. టేబుల్ స్పూన్ అంటే చూడండి ఈ స్పూన్ అనమాట, మరీ టేబుల్ స్పూన్ అనుకోబాకండి, ఇలా గరిటెలాగుండే చిన్న స్పూన్ అనమాట. కొంచెం నూనె వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేయండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేస్తున్నానండి. ఆవాలు చిట్టపటలు ఆడిన తర్వాత ఇప్పుడైతే మనం ఎండుమిర్చి కారానికి కావాల్సినవి వేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ ఎండుమిర్చి మధ్యలోకి కట్ చేసి వేస్తున్నానండి. సో తర్వాత కరివేపాకు కూడా వేసేయండి, ఆ క్లిప్ మిస్ అయింది ఇక్కడ. సో వేసేసి బాగా దోరగా ఫ్రై చేసి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయిన తర్వాత బాగా మాగిన టమోటాలు ఒక ఫోర్ మీడియం సైజువి ఇలా సన్నగా కట్ చేసి వేసేసేయండి. ఇందులో ఇలా టమోటాలు వేసి ఒక్కసారి చక్కగా ఇలా ఫ్రై చేసుకోండి. సో ఇందులోకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే one and half tablespoon of కల్లుప్పు వేస్తున్నాను. ఇవి రెండు వేసాక చక్కగా ఒక్కసారి కలుపుకోండి. సో మంట అయితే ఈ టైంలో మీరు హై ఫ్లేమ్ లో ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోకుండా ఓన్లీ మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ దాకా పడుతుందండి. ఈ టమాటాలు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. రసానికి హార్ట్ ఎక్కడ ఉందంటే మన రసం పొడిలోనే అండి. అదే ఈ రసం పొడి. సో ఇక్కడ మనం రసం పొడి ఫ్రెష్ గా ప్రిపేర్ చేసుకుందామండి. సో ఇక్కడ జీలకర్ర ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేసానండి. సో తర్వాత మిరియాలు వేసుకోవాలి. సో మిరియాలు కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, ఒక ట్వంటీ గ్రామ్స్ ఉంటాయి ఇవి. తర్వాత అయితే కందిపప్పు ఇక్కడ ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్పుతో ఒక కప్పు వేసేసుకోవాలండి. క్వాంటిటీ అంటే ఇప్పటికి కాదండి, జస్ట్ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వన్ మంత్ దాకా ఈ పౌడర్ స్టోర్ ఉంటుంది. మనం రసం చేస్తాం కదండి, అప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సరే, ఈ పొడిని ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మీరైతే మిక్సీకి వేసుకోవాలి. మరీ నున్నగా ఉండకూడదు, అలాగని మరీ దరకగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అనమాట. కొట్టుకున్న ఈ పౌడర్ని వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. డబ్బాలో వేసుకొని మనం రసం చేసుకున్నప్పుడు అప్పుడప్పుడు వేసుకుందాం. ఇప్పుడైతే ఒక టూ టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి ఇందులోకి. ఈ పౌడర్ వేసాక గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చేసుకొని ఇలా చక్కగా ఒక్కసారి కలుపుకుందామండి. తర్వాత ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి పొట్టు తీసి ఇలా గచ్చాపచ్చా కొట్టి వేసేసుకోండి. ఇలా ఒక్కసారి చక్కగా కలుపుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు రసాన్ని అయితే పోసేసుకోవాలన్నమాట. నేను చింతపండు రసాన్ని మాత్రమే తీసి పోసేస్తున్నాను. ఇక్కడ చింతపండు రసం పోసాక గ్యాస్ని అయితే ఆపేసేయండి. ఆపేసి ఇక చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకొని మీకు ఇంకా చింతపండు రసము కానీ వాటర్ కానీ కావాలంటే యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఇలా అన్నాం అనుకోండి, కొద్దిగా చల్లారుతుంది అనమాట. మనం కుక్కర్లో విజిల్ పెట్టాం కదండి స్టార్టింగ్లో, సో విజిల్స్ అయితే వచ్చేసాయి. నేను గ్యాస్ అయితే ఆపేసాను. విజిల్ తీసేసి చూద్దాం రండి. చూసారా, కందిపప్పు అయితే చక్కగా ఉడికిపోయిందండి ఫోర్ విజిల్స్ కి. అయితే మెదుపుకోవాలండి. సో నున్నగా మెదుపుకొని పక్కన పెట్టేసుకుందాం. పండు పోసి గ్యాస్ ఆపేసాం కాబట్టి ఈ పాటికి చల్లగైపోయి ఉంటదండి. సో ఇప్పుడైతే ఇలాగా కొద్ది కొద్దిగా తీసుకొని టమోటాలు అండ్ ఎండుమిర్చి, మనం వేసిన గార్లిక్ అవంతా ఉంటది కదా, అవంతా ఇలా స్మాష్ చేయాలి, చేత్తో నలుపుకోవాలన్నమాట. నలుపుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఇలా నలుపుకోవడం వల్ల డబల్ టేస్ట్ యాడ్ అవుతుంది. ఒక టూ మినిట్స్ ఇలా నలుపుకున్న తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరలు కూడా వేసేసుకుందామండి. ఇక్కడ వేసేసాక మనం కందిపప్పు పక్కన కుక్కర్లో వేసి మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కందిపప్పును కూడా అంతా పోసేసేయాలి దీంట్లోకి. సో పోసేసాక చక్కగా ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తున్నానండి. మీరు మీ కన్సిస్టెన్సీ చూసుకొని పోసుకోండి. మీకు కొంచెం పలుచగా కావాలంటే రెండు గ్లాసులైనా పోసుకోవచ్చండి. కొంచెం తిక్కుగా కావాలి అనుకుంటే గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఈ రసం యాక్చువల్గా కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది అనమాట. రసం హై ఫ్లేమ్ లో పెట్టుకోవాలండి ఇప్పుడు. సో ఒక పొంగు వచ్చి ఒక తెర్లు తెర్లేదాకా ఇలాగ మాత్రమే మనం గ్యాస్ని ఆన్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ని మనం ఇమీడియట్గా ఆపేసుకోవాలండి. అండి, మన రసం అయితే రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలో రసంతో తింటే అసలు ఆహా, నాలుగు ముద్దలు ఎక్కువ తినాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మరి thank you so much for watching. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. So thank you so much for watching. Bye. Subscribe for more.